హలో అండి, నా పేరు సందీప్, SandeepAnalysis27 ఛానల్కి అందరికీ స్వాగతం. మెయిన్ టాపిక్ వచ్చేసి ఆ Pawan Kalyan గారు ఒక కీలక వ్యాఖ్యలు చేశారండి ఈవీఎంస్ మీద. దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోనండి. వెంబడే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నిన్న Pawan Kalyan గారు తమిళనాడు పోయి ఒక కీలక వ్యాఖ్యలు అనేది చేశారండి. ఈవీఎంస్ మీద Pawan Kalyan గారు ఒక ఆరోపణ అనేది చేయడం అనేది జరిగింది. ఏదైతే ఈవీఎంస్ అనేది కొంచెం ట్యాంపరింగ్ జరుగుతున్నాయి అనేది Pawan Kalyan గారు మెయిన్గా చెప్పడం అనేది జరిగింది. అంటే ఈవీఎంస్ వల్లనే పోలైన ఓట్స్ కన్నా ఎక్కువగా ఉంటున్నాయి అనేది జనరల్గా Pawan Kalyan గారు ఇన్నర్ ఫీలింగ్గా చెప్పారు. Pawan Kalyan గారు ఏం చెప్పారంటే, లాస్ట్ టైం ఈవీఎంస్ వల్లనే ysrcp గెలవడం అనేది జరిగింది, ఈసారి కూటమి ప్రభుత్వం కూడా గెలవడం అనేది జరిగింది అని Pawan Kalyan గారు. అంటే చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈవీఎంస్ అనేది చెప్పడం అనేది జరిగింది. అంటే ఇండైరెక్ట్గా బ్యాలెట్ని ఎంకరేజ్ చేయడం అనేది Pawan Kalyan గారు చెప్పడం అనేది జరిగింది. నా ఒపీనియన్ అయితే ఈవీఎంస్లో వచ్చేసి ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి అంటే జనరల్గా వచ్చేసి ఈ బ్యాలెట్ పేపర్స్ వల్లనే ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేది ప్రజలకు వస్తాయండి. ఎందుకంటే దీంట్లో రిగ్గింగ్ జరిగే అవకాశం ఉంటుంది ఏదైతే బ్యాలెట్ పేపర్స్. అలాగే వచ్చేసి బ్యాలెట్ పేపర్స్లో చాలా వరకు ట్రాన్స్పరెన్సీ అనేది ఉండదేమో అనిపిస్తుంది నాకు. ఇంకో విషయం ఏంటంటే ఈవీఎంస్ వల్ల నీకు కౌంటింగ్ తొందరగా అయిపోద్దండి. కానీ చాలామంది ఆరోపణలు వచ్చేసి ఈవీఎంస్ ఎక్కువగా ట్యాంపర్ అవుతున్నాయి అనే విషయాన్ని ఎక్కువ మంది రాజకీయ నాయకులు అనే వాళ్ళు చెప్తున్నారు. కానీ దీనివల్ల ఇప్పుడు అంటే మీరు ఏదైనా కౌంటింగ్ కానీ ఈజీ అయిపోతుంది. అలాగే ఎక్కువ శాతము పోలింగ్ కూడా సజాగా జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈవీఎంస్ లేకపోతే రిగ్గింగ్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ బ్యాలెట్ పేపర్స్ అంటే ఎమ్మడెమ్మడే గుద్దేసే అవకాశం ఉంటుంది. అంటే బ్యాలెట్ ఆటోమేటిక్గా తమ్ ఇంప్రెషన్ పెట్టే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అదే ఈవీఎంస్లో వచ్చేసి ఎక్కువగా రిగ్గింగ్ చేయడానికి అవకాశం ఉండదు. అంటే మామూలుగా ఒకటి రెండు రిగ్గింగ్ చేయొచ్చు, అక్కడెక్కడ జరగవచ్చు ఉండదు. కానీ జనరల్గా రిగ్గింగ్ అనేది చాలా తక్కువగా జరుగుతుంది ఏదైతే ఈ ఈవీఎంస్లో. ఇంకో విషయం ఏంటంటే చాలా వరకు సాఫ్ట్వేర్ ఈవీఎంలో కంట్రోల్ చేస్తున్నారు అనేది చెప్పడం అనేది జరిగింది. అంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా మొన్న బీజేపీ పార్టీని చాలామంది ఆరోపించారు. కానీ నాకు తెలిసినంత వరకు అయితే మన బీజేపీకి తక్కువగానే వచ్చాయి, అది ఈవీఎంస్ వల్లనే రావడం అనేది జరిగింది. అలా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ పుంజుకోవడం అనేది జరిగింది. అంటే ప్రజలు అనేవాళ్ళు ఆటోమేటిక్గా ఎవరి సైడ్ టర్న్ అయితే వాళ్ళకి ఎక్కువ శాతం బెనిఫిట్ జరిగే అవకాశం ఉంటుంది, వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే లాస్ట్ టైము ఏవైతే ఈవీఎంస్ గెలిచిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు ఈవీఎంస్ మీద ఎక్కువగా ఆరోపణలు అనేది చేయడం అనేది జరుగుతుంది. అంటే ఈ ఈవీఎంస్ ఎక్కువ శాతం పోలైన ఓట్స్ కన్నా ఎక్కువగా చూపిస్తుంది అనేది ప్రధాన ఆరోపణ అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. నాకు తెలిసినంత వరకు అయితే దీనిలో సుప్రీంకోర్టు కూడా ఒక గైడ్ లైన్స్ అనేది ఇచ్చేసిండ్రు, ఏదైతే కౌంటింగ్ అనేది చేయండి అని చెప్పారు. కానీ ఎలక్షన్ కమిషన్ కూడా ప్రజలకి కానీ రాజకీయ నాయకులకి అందరికి కానీ దీన్ని క్లారిఫై చేయాల్సిన అవసరం అనేది ఉందండి. ఎందుకంటే ఏదైతే పోలైన ఓట్స్ కన్నా ఎక్కువ ఓట్లు వచ్చింది అయినా కోర్టుకి వెళ్ళి వీళ్ళు స్టే ఆర్డర్ తెచ్చుకుంటే చేయండి, ఏదైతే మళ్ళీ ఒక రీకౌంటింగ్ అనేది చేసి మళ్ళీ ఏమైంది ఏంది అనేది ఒకసారి మళ్ళొకసారి చేయడం వల్ల చాలా మందికి ఉపయోగం జరుగుతుంది, దాన్ని చాలా మందికి క్లారిఫై అనేది జరుగుతుంది. కానీ ఈ ఎలక్షన్ కమిషన్ వచ్చేసి ఎక్కడా కూడా పోలైన ఏదైతే రీకౌంటింగ్ అనేది చేయట్లేదండి. ఇది మెయిన్ ప్రజల్లో ఎక్కువ శాతము అనుమానాలు అనేది ఎక్కువ రావడం అనేది జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఎలక్షన్ కమిషన్ అనేది ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ వీళ్ళు సాల్వ్ చేయాల్సింది పోయి మళ్ళీ ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఏదో మళ్ళీ కొత్తది ఇచ్చి చెక్ చేసుకోమని చెప్తున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. ఏదైతే పోలింగ్ అయినాయో ఒక కేసు అనేది తీయండి, ఒక కేసులో ఒకసారి చెక్ చేయండి. ఓకే, దీంట్లో ఒక 5,000 ఓట్లు ఉంటాయి, 5,000 ఓట్ల కన్నా ఒక 6,000 ఓట్లు వచ్చిన మళ్ళీ రీకౌంటింగ్ చేయండి, రీఎలక్షన్ అనేది పెట్టండి. కానీ అది చేయకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎలక్షన్ కమిషన్ది చాలా తప్పు ఉందండి. దానివల్లనే ఈవీఎంస్ వల్ల చాలా వరకు ఎక్కువ మందికి అనుమానాలు అనేది ఎక్కువగా రావడం అనేది జరిగింది నాకు అనిపించింది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఒక ట్రాన్స్పరెన్సీగా చేస్తే ఈవీఎంస్ మీద ఎలాంటి అనుమానాలు అనేది రావు ప్రజలకి, అలాగే రాజకీయ నాయకులు కూడా. ఎందుకంటే చాలా వరకు ఈ ఈవీఎంస్లో ఇప్పుడు అమెరికన్ ఎలక్షన్స్ జరుగుతున్నాయండి. It takes ఒక మినిమం ఒక 5-6 డేస్ పడుతుంది. అదే ఈవీఎంస్ అంటే ఒక 24 గంటల్లో అనేది కంప్లీట్ అయిపోతుంది, టైం అనేది సేవ్ అవుతుంది ప్రజలకి. ఇంకోటి ఏంటంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది Pawan Kalyan గారు చెప్పడం అనేది జరిగింది. అంటే ఇది వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది జరగాలండి. జరిగితే ఏమవుతుందంటే దీనిలో కాంప్లికేషన్స్ కూడా ఉన్నాయి. ఎలా ప్రజలకి ఏం రూల్స్ అండ్ రెగ్యులేషన్, ఇప్పుడు బై ఎలక్షన్ జరుగుతాయి, బై ఎలక్షన్స్లో కూడా ప్రాబ్లమ్స్ అనేవి కొన్ని జరుగుండే అవకాశం అనేది ఉంటుంది. దాన్ని ఎట్లా వీళ్ళు ఓవర్కమ్ చేస్తారు. అలాగే ఇప్పుడు కొంతమంది టెన్యూర్ అనేది అయిపోతుంది, వాళ్ళని ఎట్లా వీళ్ళు అకామిడేట్ చేస్తారు, అంటే మళ్ళీ రాష్ట్రపతి పాలన పెడతారా ఏంటిది అనేది ఒక ప్రజలకు అనేది ఒక కరెక్ట్గా ఎడ్యుకేట్ చేస్తే దీంట్లో వన్ నేషన్ వన్ ఎలక్షన్ దాంట్లో వ్యతిరేకత అనేది రాదు. ఇంకో విషయం ఏంటంటే చాలా వరకు దీంట్లో కాంప్లికేషన్స్ ఉన్నాయి వన్ నేషన్ వన్ ఎలక్షన్స్లో. ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా మన ఎలక్షన్ కమిషన్ అనేది అటానమస్ బాడీ, అంటే రాజ్యాంగంలో ఉన్న ఒక బాడీ అండి. దాన్ని సవరించాల్సిన అవసరం ఉంది.
మూనివాటి మెజార్టీతో 2/3 మెజార్టీతో సవరించాల్సిన అవసరం ఉంది. అలాగే వచ్చేసి 10 అన్నీ కూడా సవరించాల్సిన అవసరం ఉందండి. ఇప్పుడు ఏదైతే ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్స్లో అంటే ఏదైతే కాల పరిమితి ఉంటుంది కదా, ఆ ఆర్టికల్ 82 దాన్ని మెయిన్గా సవరించాల్సిన అవసరం అనేది ఉంది. ఎందుకంటే టెన్యూర్ 5 ఏళ్ల కాలాన్ని సవరించాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే ఏవైతే ఎమర్జెన్సీ ఆ ఆర్టికల్ 356ని కూడా సవరించాల్సిన అవసరం ఉందండి. ఎలక్షన్ కమిషన్ కూడా సవరించాల్సిన అవసరం, ఇన్ని కాంప్లికేషన్స్ అనేది ఉన్నాయి. అలాగే వచ్చేసి రాజ్యసభలో అండ్ లోక్సభలో 2/3 మెజార్టీ అనేది కంపల్సరీ రావాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా కాంప్లికేషన్ ఉన్నాయి. వన్ ఎలక్షన్ ఒకే వన్ ఎలక్షన్ చేయాలంటే, అంటే జమిలీ ఎన్నికలు తేవాలంటే ఇది చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఈ బిల్లుని తీసుకొస్తే అందరూ కూడా అమలుకి చేయకపోవచ్చు. ఎందుకంటే చాలా కాంపిటీషన్ ఏవైతే కాంప్లికేషన్స్ అనేవి చాలా ఉన్నాయి. ఎందుకంటే ఎలా ఈ టెన్యూర్ని ఎలా వీళ్ళు guidelines, rules and regulations ఎట్లా గైడ్ లైన్స్ తీసుకొస్తారు. అలా అయితే బై ఎలక్షన్స్ ఎక్కువ జరుగుతుంటే మన రాష్ట్రం, మన దేశంలో చాలా వరకు, ఎందుకంటే ఎవరో ఒకరు మరణించడం అనేది జరుగుతూ ఉంటుంది దేశంలో ఎప్పుడు కూడా. దాన్ని ఎట్లా కంట్రోల్ చేస్తారు ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్ ఏంటంటే ఆటోమేటిక్గా వీళ్ళు రాజీనామా చేసిర్రు అనుకోండి, దాన్ని మళ్ళీ రీ ఎలక్షన్ అనేది ఎట్లా జరుగుతుంది సెకండ్ క్వశ్చన్. ఇంకో థర్డ్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు టెన్యూర్ అయిపోతుంది. టెన్యూర్ అంటే ఫస్ట్లో ఇది ఒక్కసారి ఇప్పుడు కాదండి, మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఈ జమిలీ ఎన్నికలు అనేది కష్టమే. ఎందుకంటే చాలా వరకు ఈ జమిలీ ఎన్నికల్లో మీరు ఏంటంటే ఇప్పుడు సరే ఇప్పుడు ఈ టర్మ్ జమిలీ ఎన్నికలు చేసిర్రు అనుకోండి, నెక్స్ట్ టర్మ్లో వచ్చేసి మళ్ళీ వాళ్ళు ఒకసారి ముందస్తు ఎలక్షన్కి వెళ్ళిపోయారు అనుకోండి, అప్పుడు జమిలీ ఎన్నికలు అనేది ప్రాబ్లం అవుతుంది. అందరితో పాటు పోవాలనుకు అనేది సిస్టమ్ అనేది పెట్టిర్రు అనుకోండి, అది డెమోక్రటిక్ ఫెడరల్ సిస్టానికే చాలా విఘాతం కలిగి, అంటే మన రాజ్యాంగం అనేది ఎక్కువ క్రియేట్ అయింది దేనివల్ల అయితే ఫెడరల్ సిస్టమ్ వల్ల. దాన్నే అంటే ఎవరైతే రైట్ టు ఫ్రీడమ్ అనే దాని మీద మన రాజ్యాంగం అనేది మెయిన్గా స్థాపితమైన జరిగిందండి. దాన్ని మనం అందరం కూడా ఫాలో అవుతాం. కానీ ఇప్పుడు ఏంటంటే ఏదైతే జమిలీ ఎన్నికల వల్ల నెక్స్ట్ ఇప్పుడు వీళ్ళు ముందస్తు ఎన్నికలు కొంతమంది వెళ్ళాలనుకున్నారు అనుకోండి, మీరు వెళ్ళకూడదు అనేది చెప్పే అంత ధైర్యం అనేది లేదు, వాళ్ళ ఇష్టం. ఎందుకంటే వాళ్ళ స్ట్రాటజీస్ ప్రకారం అనేది ఉంటాయి. ఒక రాజకీయ పార్టీస్కి వాళ్ళకి ముందస్తు తెలుసా మేము గెలుస్తామని వాళ్ళకు స్ట్రాటజీస్ అనేది ఉంటాయి.
అట్లా కూడా ఉండొచ్చు. మరి ఏం జరుగుతుందనేది చూద్దాం. ఎందుకంటే ఈ ఏదో జమిలీ ఎన్నికలు అనేది చాలా కష్టమైనది మన దేశంలో జరగడం. ఎందుకంటే ఇవన్నీ కాంప్లికేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చెప్పుకునే అన్ని కాంప్లికేషన్స్ అనేది ఉన్నప్పుడు ఎట్లా జరుగుతుంది, దాన్ని ఎలా చేస్తారు అనేది సెంట్రల్ గవర్నమెంట్ అనేది చెప్పి ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తే అప్పుడు జరిగే అవకాశం అనేది ఉండొచ్చు. కానీ మ్యాక్సిమం అయితే జరగదు. మరి ఏమవుతుందనేది చూద్దామండి. Thank you అండి. నా ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్.